Praise the Lord. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని కృపను బట్టి ఆత్మీయంగా ఎదుగుతున్నారని నమ్ముతా ఉన్నాను. అయితే ఈ డైలీ ప్రాఫెటిక్ వర్డ్కి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ప్రతిరోజు ఈ ప్రాఫెటిక్ వర్డ్ ద్వారా దేవుడు మీతో మాట్లాడాలని నేను ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ రోజుల్లో చాలామంది చాలా వేదనతో, దుఃఖంతో, ఏ ఆశ లేక, ఎన్నో బాధలతో, జాబులు లేక, రోగాలతో, అప్పులతో, ఏ బాధల్లో అయితే మీరున్నారో నాకు తెలియదు. కానీ ఈరోజు దేవుడు ఒక వాగ్దానం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నారు. అదేంటంటే యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవుడు ఈ వాగ్దానం ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును. మీ పట్ల నాకు ప్లాన్స్ ఉన్నాయి, మీ పట్ల నాకు ఒక ఉద్దేశం ఉంది, అవి నాకు తెలుసు. మీరు పడుతున్న శ్రమలు నాకు తెలుసు, మీరు పడుతున్న కష్టాలు నాకు తెలుసు, మీరు అనుభవిస్తున్న అప్పులు నాకు తెలుసు, మీరు అనుభవిస్తున్న రోగాలు నాకు తెలుసు. నేను అన్నీ తెలిసిన దేవుడును. రాబో కాలమందు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావని దేవుడు ఈరోజు వాగ్దానం ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. నేను కూడా నా లైఫ్లో చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఈ వాగ్దానమే నన్ను బతికిచ్చింది, ఈ వాగ్దానమే నాకు ఒక నిరీక్షణ ఇచ్చింది, నన్ను బ్రతికేలా చేసింది. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న నీవు కూడా ఈ వాగ్దానాన్ని నమ్ము. రాబో దినాలు మంచిగా ఉండబోతున్నాయి. రాబో దినాలు నీ జీవితంలో మంచి జరగబోతుంది. సమాధానకరమైన ఉద్దేశాలే దేవుడికి నీ పట్ల ఉన్నాయి. సమాధానకరమైన పరిస్థితులే నీ జీవితంలో రేపు ఉండబోతున్నాయి. తొందరపడి ఆత్మహత్య ప్రయత్నాలు, తొందరపడి ఏదో చెడు వైపు వెళ్లకుండా దేవుని నమ్మి ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయాలని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ వాగ్దానాన్ని మీరు నమ్మి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని, I receive it అని చెప్పి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మీరు ప్రార్థన చేయాలని నేను కోరుతా ఉన్నాను. మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడు అయిన దేవానికి వందనాలు, స్తోత్రాలు. మహోన్నతుడా, మహాగణుడా, సృష్టికర్త నీకు వందనాలు. మహోన్నతుడా, పరిశుద్ధుడా నీకు వందనాలయ్యా. ఈ రోజులో ఏ కష్టాల్లో అయితే, ఏ బాధల్లో అయితే, ఏ శ్రమల్లో అయితే అయ్యా నీ బిడ్డలు ఉంటా ఉన్నారు ప్రభువా, వాళ్ళందరినీ మీరు దర్శించండి ప్రభువా, నీకు వందనాలు. రాబో దినాలు సమాధానకరమైన రోజులు, దినాలే ఉండబోతున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ ప్రభువా అయ్యా రాబో దినాలు ప్రభువా అవి అయ్యా సమాధానకరమైన ఉద్దేశాలే మీరు మా పట్ల కలిగి ఉన్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వీడియో ద్వారా అనేక మందితో మీరు మాట్లాడుతున్నారు. ఈ ప్రతిరోజు ఈ ప్రాఫెటిక్ వర్డ్ ద్వారా అనేక మందితో మీరు మాట్లాడి కృప చూపించి సహాయాన్ని దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానం ద్వారా దేవుడు మీతో మాట్లాడాడని నేను నమ్ముతా ఉన్నాను.
మీరు నమ్మినట్లయితే కామెంట్ సెక్షన్లో I receive this promise అని మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ప్రతిరోజు ఈ prophetic, this is a prophetic word for everyone. ఇది మీకు prophecy, this is the prophecy for you, this is the prophetic word for you. ప్రతిరోజు ఇలాంటి ప్రాఫెటిక్ వర్డ్, ఇలాంటి ప్రాఫెసీస్, ఇలాంటి ప్రాఫెటిక్ వర్డ్ వినటానికి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. God bless you. Praise the Lord.